Hi, welcome to our channel. ఈరోజు నేను టమోటా ఉల్లిగడ్డ చట్నీ చేస్తున్నానండి. అది ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి స్టవ్ మీద. దాంట్లో ఆయిల్ ఒక 4-5 స్పూన్లు అట్లా వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కినాక కొంచెం జీలకర్ర, మెంతులు కొంచెం, ధనియాలు కొంచెం వేగినాక పచ్చిమిర్చి ఒక 5-6, అల్లము కొంచెం ఒక కొంచెం, ఎల్లిపాయ 6-7 రెమ్మలు, అన్నీ వేసి వేయించుకోవాలి. ఉల్లిగడ్డ ఒక 2-3, పెద్ద అయితే 2, చిన్న అయితే ఒక 3. టమోటా కానీ పెద్దవి 2. అన్నీ వేసుకొని మంచిగా ఏగనివ్వాలండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, టమోటా అంతా బాగా ఏగనాక మళ్ళీ ఒకసారి మంచిగా వేయించుకోవాలండి. ఒక 10 మినిట్స్ అట్లా పడుతుంది మంచిగా ఏగడానికి. ఇట్లా మధ్య మధ్యలో కలబెట్టుకోవాలండి, లేకపోతే కొంచెం అడుగు పట్టద్ది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ముందు ముందు నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా వేగిందండి. వేగినాక కొంచెం 10 నిమిషాలు 15 నిమిషాలు చల్లారింది. చల్లార్చినాను, మిక్సీలోకి తీసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. దీన్ని తిరగబోస్తున్నాను. చట్నీ తిరగబోసుకుంటున్నాను అండి. ఒక 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు కొంచెం వాటర్ వేసుకొని కడుక్కొని కొంచెం వాటర్ వేసుకొని మంచిగా క్లీన్ చేసుకున్నాను, కడుక్కున్నాను. ఒక 5 నిమిషాలు బాగా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టమోటా ఉల్లిగడ్డ చట్నీ రెడీ అయిందండి. ఇడ్లీలోకి దోశకి కానీ మంచిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది.
First, let's play with me.